ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. సెప్టెంబర్ నెల వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, స్థాన యోగం, పూజ యోగం. మరి స్థాన యోగం అనేది రాబోతుంది. స్థాన యోగం అనగా ఇల్లు. మరి ఇలా జాతక యోగంలో పెద్ద పెద్ద స్థానం అనేది, పెద్ద పెద్ద స్థానం అంటే ఇల్లు కట్టుకోవటం కానీ, కొనటం కానీ, డెవలప్మెంట్ చేయటం కానీ, ఇలా జాతక యోగంలో అనేది వీళ్ళు ఎన్నో రోజుల నుంచి సొంత ఇల్లు కావాలని ఎన్నో రోజుల నుంచి కలలు కనే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం రాబోతుంది. ఆ అవకాశాన్ని బట్టి ఇలా జాతక యోగాన్ని బట్టి ఇలా జీవితంలో అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు ఎక్కడికి పోయినా ఏ పని చేసినా కూడా అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి పై అధికారుల నుంచి చాలా వరకు ఒత్తిడి వస్తుంది. మరి ఈ మాసంలో కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రావాల్సినవి కూడా కొన్ని దగ్గరికి వస్తున్నాయి. మరి ఈ కష్టాలు బాధలు తొలగిపోయే టయాలు కూడా మీకు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి విదేశాల ప్రయాణము వెళ్ళాల్సి వస్తుంది. మరి ప్రేమ సమస్య చూసుకుంటే మీరు అపార్థన అంటే ఒక మనిషితో ఒక మనిషి మనం అపార్థం చేసుకోకూడదు. ఆ అపార్థన చేసుకున్న దానివల్ల మీ ప్రేమ అనేది మీకు దక్కదు. మీరు ప్రేమించాలన్నా, మీరు మీరు ఎదుటి వాడిని ప్రేమించాలన్నా, ఏరే వాళ్ళు మిమ్మల్ని ప్రేమించాలన్నా ఎదుటి మనిషిని అపార్థం చేసుకునేట్టుగైతే దాంట్లో ఎన్నో సికాకులు రాబోతున్నాయి. కాబట్టి మరి మీకు విదేశాల ప్రయాణాలు అద్భుతంగా విజయంగా కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ నెలలో ఇరవయో తారీఖు నుంచి నూతన పనులు, నూతన కార్యక్రమాలు విజయవంతం అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి డబ్బు సమస్యలు విజయము, మరి విద్యారంగంలో జయము, ఆరోగ్యంలో కూడా చాలా వరకు బాగుంది. మరి బయట తినాల్సిన మీరు బయట తినే భోజనం బట్టి బయట తినే భోజనం వల్ల మీకు వచ్చే ఎన్నో సమస్యలు రాబోతున్నాయి. ఇంటి భోజనమే చేయండి. మరి యోగా అనేది ఎక్కువగా చేయండి. యోగా మరి మీరు మార్నింగ్ లేచి సూర్య నమస్కారం చేసి ఆ యోగాని నా చేసినట్టుగైతే మీరు ఒక గంట సేపు పాటు మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ మైండ్ బాగుంటుంది, మైండ్ రిలీఫ్గా ఉంటుంది, మీకు బద్ధకం అనేది పోతుంది. మరి నరఘోష, నరదిష్టి ఈ రెండు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ నరఘోష నరదిష్టి వలన చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, అనుకున్న పనులు ముందుకొచ్చి వెనకపోవటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, శత్రువుల నుంచి భయం రావటం, ఈ శత్రువు నుంచి ఏం చేస్తాడో, ఈ శత్రువు వల్ల మనకి ఏమవుతుందో, ఈయన నుంచి ఎక్కడ పోలీస్ స్టేషన్ పోతామో, రౌడీలు వస్తారో, మనల్ని చంపుతారో ఏమిటో, భయపెడతారో ఏమిటో అనేట్టుగా మనిషికి రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. కాబట్టి మీ మీద ఉండాల్సిన చెడు కర్మ దోషం వలన, ఈ నరగ్రహ దోషం ప్రాబ్లం వలన ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా ఆ పని మీకు చేతిగాడికొచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది. మరి ఎందువల్ల పోతుంది, దానికి కారణం ఏమిటి అని చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి నాన్న. కాబట్టి మీ మీద ఉండాల్సిన ఈ గ్రహ ప్రభావం వల్ల మైండు, మనస్సు, ఆలోచన ఒక రకంగా లేకోకుండా రకరకాలుగా తిరుగుటం, మైండ్ ఒక దుక్కున, పని ఒక దుక్కున, మరి మీరు చేసే పనిలో కూడా ఎన్ని రోజులు కష్టపడ్డా దాంట్లో డెవలప్మెంట్ లేకోకుండా ఉండటం, మనకి దానికన్నా చిన్న చిన్న వాళ్ళు మన ముఖం చూసిన వాళ్ళు కెక్కం అంటాం, మన మీద లేనిపోయిన నిందలు వేయటం, లేనిపోయిన సికాకులు పెట్టటం, మనం ఎంత కష్టపడుతున్నా కూడా ఏం చేస్తున్నావు నువ్వు, ఏం కష్టపడుతున్నావు అన్నట్టుగా మనల్ని తక్కువ అంచనా వేయటం, ఇలాంటి సమస్యలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ వెంకటేశ్వర ఓం గోవిందాయ నమః. మీరు చేయాల్సిన ఆ గోవింద నామాలను మీరు చేయ చదవండి. వెంకటేశ్వర స్వామికి మీరు ఏడు వారాల పాటు మీరు ఆ ఏడు గంటల స్వామికి మీరు పూజా బలం చేసి ఆయనకి ఏడు వారాలు మీరు పూజా బలం మీ ఇంట్లో చేసుకునేట్టుగైతే మీ ఇంట్లో ఉండాల్సిన అష్టదరిద్ర దోషము, కర్మదోషము, నరదిష్టి దోషము పటాపంచలైపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది, మైండ్ బాగుంటుంది, మనసు శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి జాతకం ఎలా ఉందో అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.